ఈ గుడివాడ పట్టణంలో మీ ప్రాముఖ్యత తెలిసిన వ్యక్తిగా మీరు వన్ ఆఫ్ the important కమ్యూనిటీగా తయారైపోయారు. నెంబర్స్ ఎంత ఉన్నా కానీ మీరు ఇంపార్టెంట్ కమ్యూనిటీ కింద ప్రతి ఒక్కరూ గుర్తించాం. నా చిన్నప్పుడే గుర్తించడం జరిగిపోయింది ఆల్రెడీ. కానీ మీరందరూ one of the wealthiest family అనే అభిప్రాయమే మాది. ఇప్పుడే తెలిసింది, తమ్ముడు చెప్పాడు. ఇక్కడ మీలో కూడా కొంతమంది డైలీ డైలీ నీడ్స్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది అనేది నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించిన విషయం. కానీ వాళ్ళకు కూడా మీరు సపోర్ట్గా నిలు నిలుస్తున్నారు అని చెప్పేసి మీరు తెలియజేశారు. That is a very good point. అలాగే మనం మీరు అందరిలోకి యాజ్ ఏ కమ్యూనిటీ మీరు ఇరవై సంవత్సరాల నుంచి గుడివాడ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది, ఎంతవరకు ఎదిగాము అనేది మీ అందరూ ఆలోచించుకుంటా ఉన్నారు. ఒక్కసారి మీరు బ్యాక్ రాజస్థాన్లో ఏం జరుగుతుంది, గుజరాత్లో ఏం జరుగుతుంది, వేరు వేరు చోట్ల ఎలా జరుగుతుంది, హైదరాబాద్లో ఎలా జరుగుతుంది. లేదు హైదరాబాద్ పెద్ద కమ్యూనిటీ అనుకుంటే మీ కమ్యూనిటీ ప్రతి ఊర్లోనూ ఉన్నారు కదా, ఏ ఊర్లో అయినా కనుక్కోండి కనుక్కోండి డెవలప్మెంట్ ఎంతవరకు వెళ్తుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎంత బాగా పెరిగినాయి, మనం ఎక్కడ ఉన్నాము అని. నేను వచ్చి చూసిన కాడి నుంచి మన గుడివాడ నా దృష్టిలో అయితే కనుక చాలా నష్టపోయింది. ఇరవై ఏళ్ళుగా ఉన్న కొంచెం ఎకానమీనే పెరగకుండా అలాగే ఉండిపోయింది అనేది అభిప్రాయంతో నేను చూస్తా ఉన్నాను. సమాజంలో ఉన్న ఎనభై శాతం ప్రాబ్లమ్స్ ఎకనామికల్ ప్రాబ్లమ్సే ఉంటాయి. అవునంటారా కాదంటారా? ఎకనామికల్ ప్రాబ్లమ్స్ లేని సొసైటీలో ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే కనపడవు. సో నా ప్రధానమైన దృష్టి మొత్తం గుడివాడలో ప్రతి ఒక్కరికి చేయటానికి పని దొరికేటట్లుగాను, ఉద్యోగాలు కనీసం పదివేల ఉద్యోగాలు గుడివాడకు తీసుకొస్తానికి కానీ నేను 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 కంకణం కట్టుకుని ఉన్నా. అలాగే వివిధ రకాలైన విద్యా సంస్థలు కూడా గుడివాడకు తేవాలని ఆశలో ఉన్నా. అవే కాకుండా గుడివాడకు ప్రత్యేకమైన లొకేషన్లో ఉంది. ఏంటంటే ముప్పై ముప్పై కిలోమీటర్లు మన ఎయిర్పోర్ట్కి, ఇంకొక నలభైకి ముప్పై నలభై కిలోమీటర్లు పోర్ట్ వస్తుంది.
చంద్రబాబు గారు వస్తే రెండు పూర్తవుతాయి. ఈ రెండు పూర్తయితే మంచి లొకేషను. ఇదే కాకుండా ఎలాంటి ఇండస్ట్రీ అయినా ఇక్కడ డెవలప్ చేయటానికి సరిపడా వనరులు మన దగ్గర ఉన్నాయి. IT industry అయినా కానీ, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అయినా కానీ, చంద్రబాబు గారు ఆల్రెడీ ప్రామిస్ చేసినట్టుగా ఆక్వా హబ్గా కూడా డెవలప్ చేస్తానని చెప్పేసి తయారు చేశారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ వస్తున్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మనం గుడివాడ అభివృద్ధి కాబోతుంది, అభివృద్ధి అయ్యేటట్లుగా చేయబోతున్నాం. సో ఇందులో మీరు కూడా స్థానికులుగా ఆల్రెడీ మీరు ఇక్కడికి వచ్చేసిన వచ్చే చాలా సంవత్సరాలు అయిపోయింది. మిమ్మల్ని అందరినీ స్థానికులుగానే గుర్తించుకుంటున్నారు. మీరు తెలియని వ్యక్తులు చాలామంది తక్కువ ఉంటారు ఇక్కడ. సో మీరు కూడా ఈ అభివృద్ధిలో పాలు పంచుకుంటానికి ముందుకు రండి. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా అవకాశాలు రాబోతున్నాయి.